హాయ్ అండి, CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి జొన్న పిండి దోశ. ఈ జొన్న పిండి దోశను పిండితో ఈజీగా ఇంట్లో ఏ విధంగా దోశలు వేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ దోశల్ని చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ చట్నీతో చాలా ఇష్టంగా తింటారు. లేదా కర్రీతో కానీ దీన్ని తీసుకుంటే జొన్న పిండి దోశ అనేది చాలా బాగుంటుంది. ఈ జొన్న దోశల్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉండవచ్చు. ఈ జొన్నల్ని చిరుధాన్యాలని కూడా అంటారు. ఈ చిరుధాన్యాలని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎక్కువ ఆరోగ్యంగా ఉండొచ్చు. ఈ జొన్న దోశల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు జొన్న పిండి, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూన్ కలోంజీని వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఎక్కువ నీళ్లు ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుని ఈ పిండిని కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి నీళ్ళను పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకుంటూ ఉండాలి. ఏమి ఉండలు లేకుండా కలుపుకుని పిండిని రెడీ చేసుకోవాలి. పిండిని ఉండలు లేకుండా 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి కలిపి ఇంకాస్త వాటర్ని యాడ్ చేసి వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా పిండిని కలుపుకోవాలి. ఈ పిండిలో ఎటువంటి తినే సోడా కానీ ఇంకా ఈనోలు కానీ ఏమీ కలపలేదు. ఇలాంటివి ఏమీ కలపవసరం లేదు. ఇవి కలపకపోయినా కూడా చాలా బాగా ఉంటాయి ఈ జొన్న దోశలు అనేవి. ఇలా కలిపిన పిండిని ఒక 10 నిమిషాల పాటు అలా పక్కన ఉంచేసుకున్న తర్వాత దోశలను వేసుకోవాలి. దోశలు వేసుకోవటం కోసం ఒక మందపాటి పెనాన్ని స్టవ్ ఆన్ చేసి దాని మీద పెనం ఉంచిన తర్వాత పెనం బాగా వేడెక్కిన తర్వాత దాని మీద కొద్దిగా నెయ్యి పోయాలి. ఒక గరిటి పిండిని పెనం మీద వేసుకుని దోశలాగా పరుచుకోవాలి. ఇలా వేసుకున్న దోశ పైన ఒక మూత మూసుకుని వండుకోవాలి. ఈ జొన్న దోశను వండుకునేటప్పుడు మంట స్లో ఫ్లేమ్లో ఉంచుకుని వండుకోవాలి. ఇలా మూత మూసి వండుకోవడం వలన దోశ అనేది బాగా కుక్ అవుతుంది. ఇంకా ఇది మామూలు దోశలాగా తొందరగా కుక్ అవ్వదు. ఒక 3 నిమిషాల పాటు అలా ఉంచేస్తేనే బాగా కుక్ అవుతుంది. ఒక సైడ్ వండుకున్న దోశను రెండో వైపుకు తిప్పుకుని ఇంకో 2 నిమిషాల పాటు బాగా వండుకోవాలి. మంటను సిమ్ ఫ్లేమ్లో ఉంచుకుని ఒక్క దోశను 5 నిమిషాల పాటు వండుకోవాలి. అలా వండుకుంటేనే దోశ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. తొందరగా అయిపోవాలని దోశను తిప్పారంటే దోశ ఇరిగిపోతుంది, పర్ఫెక్ట్గా రాదు. అందుకనే కొంచెం స్లోగానే ఇది కుక్ అవుతుంది కాబట్టి కొంచెం ఓపిక్గా వండుకోవాలి ఈ జొన్న దోశల్ని. వీడియోలో చూస్తే ఈ జొన్న దోశ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో మీరు చూడొచ్చు.
ఈ విధంగా ఇలా వండుకోవాలి జొన్న దోశల్ని. ఇలా వండుకున్న జొన్న దోశల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా తినండి. ఈ జొన్న దోశల్ని ఏదైనా చట్నీతో కానీ లేదా ఏదైనా కర్రీతో కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా చట్నీతో కానీ లేదా కర్రీతో కానీ తీసుకున్నట్లయితే ఈజీగా 2-3 దోశలను వీటిని తినొచ్చు. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా ఈ జొన్న దోశల్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. రోజు తినే ఆహారంలో వరి బియ్యము, గోధుమలు, పంచదార, మాంసాహారము వీటిని తగ్గించి జొన్నల్ని, ఊదల్ని, కొర్రల్ని ఎక్కువగా వాడటం అలవాటు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. వీడియోలో చూపించిన విధంగా మిగిలిన పిండితో అన్ని దోశలను వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ జొన్న దోశలను వండుకునేటప్పుడు ఖచ్చితంగా మూత మూసుకుని వండుకోవటం చాలా ఉత్తమం.
జొన్నలను రెగ్యులర్గా ఆహారంలో తీసుకున్నట్లయితే రక్తంలో చక్కెరను, కొలెస్ట్రాల్ స్థాయిలను అదుపులో ఉంచుతుంది.
ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe my channel and thanks for watching.